కార్తీక పురాణము ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణము. ఎల్లి ఎల్ల శరీరదారులకు నిల్లను చీకటి నూతి లోపలన్ ద్రేళ్ళక మీరు మే మనుమమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నదని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము జేర్చి తార తారడమినుండుట మేలు నిశాచరాగ్రణి. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్నాన దాన పూజన పూజానంతరమున శివాలయమునందు కాని విష్ణు ఆలయమునందు కాని శ్రీమద్భాగవత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారికి సర్వ పాపములు నిర్ నివృత్తి అగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములను శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకము ప్రాప్తించును. చివరికి శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థమునర్చిన ఎడ విష్ణు సాన్నిధ్యము పొందుదురు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉండిన పెద్ద ఉసిరికాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శాలిగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము కూడా చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విన్న జనకరాజు జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకుని నీచ జన్మ నీ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మం ఎలా కలిగినది? దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ఆరంభించిరి. కిరాతక కిరాత మూషికములు మోక్షము పొందుట. రాజా, కావేరీ తీరమందొక చిన్ని గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తుల లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై వెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాడతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డా, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు కూడా. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరుగులేకపో తిరగలేకపోతున్నాను. కాన నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయములో దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగిపోవుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును అని చెప్పగా నీవు అటుల చేసిన చెయ్యమని బోధించెను.
అది తొంభై రూపాయలు తీసుకున్నాడు. ఏది వాడు తీసుకోవట్లేదు, వాడు వాడి దగ్గర రేట్ అంటే రెండు ఉంది.
అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వం స్నానము చేయుట వలన మురికిపోవుట మాత్రమే కాని వేరు కాదు.
ఆపోజిట్ ముగ్గురు రెస్టారెంట్ వాడు తొంభై రూపాయలు తీసుకున్నాడు. ఇదేమో రెండు వందల ఎనభై రెండు రూపాయలు తీసుకున్నాడు.
స్నానము చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా?
వాడి దగ్గర అంటే రెండు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. నేను తీసుకోలేదు. కొన్న తర్వాత వాడిని అడిగే రేట్ ఎంత అంటే నేను చూసుకుంటే వాడిని అడిగా ఏ వాడు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు రెండు డెబ్బై ఎనిమిది అన్నాడు.
దేవాలయములో దీపములు వెలిగించిన లాభమేమి? వాటి ఇంటిలోనే పెట్టుట మంచిది కాదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానం ఇచ్చెను.
రెండు వందల ఎనభై ఎనిమిది.
కుమారుని సమాధానము విని తండ్రి తండ్రి ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు.
అంటే నేను చెప్పినప్పుడు నేను చెప్పాను, మిషన్ మెడికల్ ఏజెన్సీ అది నూట తొమ్మిది రూపాయలు ఉంది.
నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపములో బ్రతికిదెవుగాక అని కుమారుణ్ణి శపించెను.
నూట తొమ్మిది రూపాయలు మనకి తొంభై రూపాయలు తక్కువ. ఇరవై తగ్గించదు కదా.
ఆ శాపంతో కుమారుడకు శివశర్మ జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకనగా చేసి వాటి ప్రభావములను గ్రహించలేకపోతిని.
నూట డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అంతే తీసుకున్నాడు. తొంభై దగ్గర నూట ఎనభై ప్లస్ మూడు ఎనభై ఎనిమిది, మూడు ఎనభై ఎనిమిది ఎనిమిది పన్నెండు వేల వెనక్కి వచ్చింది.
ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది.
ఇప్పుడు మూడు ఎనభై ఎనిమిది.
నాకు ఆ శాప విమోచనము ఎప్పుడు ఏ విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయము ఏదో వివరింపుము అని ప్రాధేయపడెను.
మూడు డెబ్బై. మూడు డెబ్బై మూడు డెబ్బై వాడి మీద ఏదో పద్దెనిమిది రూపాయలు తక్కువ.
అంతట తండ్రి, బిడ్డా, నా శాపము అనుభవించక తప్పదు. మూషికమై పడి ఉండగా నీ నీవు ఎప్పుడు కార్తీక మహత్యము వినుగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుదువు అని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలమును తినుచు జీవించుచుండెను. ఆ అడవిలో కావేరీ నది తీరమునకు సమీపమున ఉండట ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడి వారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీక మాసములో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరున్న పూజాద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనము అపహరించవచ్చు అనడి దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతనికి మనసు మారిపోయింది. వారిని నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? ఎందుకిక్కడికి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పలేని ఆనందం కలుగుచున్నది.
అని వివరింపండి అని అడగగా అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచట కూర్చుండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకము వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై వచ్చి చెట్టు మొదటిన దాగి ఉన్న పురాణ్ దాగి ఉండి పురాణమంతయు వినుచుండిన ఎలుకకి కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడైనైతిని అని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరములో మోక్షము కోరుకొనువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణము సమాప్తం.